నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Akshaya family restaurant, veg and non veg. మా వద్ద మీ రుచికి అభిరుచికి అనుగుణంగా chicken dum biryani, mutton biryani, prawns biryani మరియు ఎన్నెన్నో రకాల non veg starters, non veg mutton Chinese, fish మరియు prawns Chinese, noodles, veg Chinese రుచిగా శుచిగా అందించబడును. విచేయండి Akshaya family restaurant, Indian bank ఎదురుగా, పద్మావతి నగర్, నంద్యాల.
స్టేట్ బ్యాంక్ కాలనీలో ఉద్రిక్తత. మహానందీశ్వర స్వామి దేవస్థానం భూములలో జేసీబీలతో అక్రమణల తొలగింపు చర్యలు చేపట్టిన సిబ్బంది. దాదాపు 3.50 ఎకరాల్లో అక్రమణలు. అక్రమదారులను తొలగించి భూములను స్వాధీనం చేసుకోవాలని ఇటీవల కోర్టు తీర్పుతో దేవాదాయ శాఖ చర్యలు. దీనిపై ఇప్పటికే 27 మందిపై కేసులు నమోదు. భారీ భవంతులను కూలగొట్టడంతో ఉద్రిక్తత వాతావరణం. దేవాదాయ శాఖ సిబ్బందికి యజమానులకు మధ్య వాగ్వివాదం. భారీ బందోబస్తు ఏర్పాటు చేసిన పోలీసులు.
శ్రీ మహానందీశ్వర స్వామి వారి దేవస్థానం సంబంధించిన ఎస్బీఐ కాలనీలో ఉన్నటువంటి 3 ఎకరాల 70 సెంట్లు గాను మొత్తం ఎకరా 75 సెంట్లు స్వామివారి ఆధీనంలో ఉంది. మిగతాది 2 ఎకరాల చిల్లర అది వివిధ వ్యక్తులు దీన్ని ఆక్రమించి ఎంక్రోచ్ చేస్తున్నారు. ఈ ఎంక్రోచ్మెంట్స్ అన్ని కూడా కోర్టులో డిక్రీ చేయడం, కోర్టులో వేయడం జరిగింది. ఎండోమెంట్ ట్రిబ్యునల్ వారు ముగ్గురు మూడు డిక్రీ ఆర్డర్స్ ఇచ్చారు. ఈ మూడు డిక్రీ ఎవిక్షన్ చేసి తీసేయమని పోలీసు వారి సహకారము అలాగే రెవెన్యూ వారి సహకారంతో ఈ ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేయమని గౌరవ ట్రిబ్యునల్, హైకోర్టు ట్రిబ్యునల్ వారు ఉత్తర్వులు ఇచ్చినారు. కాబట్టి ట్రిబ్యునల్ ఉత్తర్వులు అనుసరించి ఈరోజు మూడు ప్లాట్లను కూడా రిమూవ్ చేయడం జరుగుతుంది. రిమూవ్ చేసి మన టీఈఓ గారి ఆధ్వర్యంలో అలాగే పోలీసు సహకారంతో, రెవెన్యూ సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తాం.
మొత్తం
ఇంకా మిగతా ప్లాట్లు కూడా ఉన్నాయి. అవి కూడా త్వరలో కూడా ఇప్పుడే అవుతాయి. అవి కూడా ఎంక్రోచ్మెంట్ తీసేసి దేవస్థానానికి చెందేటట్టుగా స్వచ్ఛ ప్రహారీ కూడా నిర్మించి దేవస్థానానికి సంబంధించి దేవస్థానానికి ఆధీనంలోకి వచ్చినట్టుగా చూస్తామని.
సార్ మొత్తం ఎంత సార్ చేస్తుంది?
3 ఎకరాల 78 సెంట్లు.
3.
378 సార్.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.